విశాఖపట్నం ఇరవై రెండవ వార్డులో ఈరోజు ఈ వరదల వల్ల, ఈ వర్షాల వల్ల మొత్తం కాలువలు, రోడ్లు అన్నీ మునిగిపోయి, ఈ వాటర్ ఫ్లోటింగ్ చిన్నపిల్లలు ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా వస్తే వెంటనే కొట్టుకుపోతారు. అలా అలాంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈరోజు విశాఖపట్నం ఇరవై రెండవ వార్డులో అభివృద్ధి అనే పేరుతో కొన్ని కోట్లు కొన్ని కోట్లు కొట్టేశారు. ఆ విషయంపై ఎవరూ ప్రశ్నించట్లేదు. అయితే ఈరోజు ఒక గ్లాస్ గ్లాస్ సిమెంట్ వేసిన దగ్గర పది బస్తాలు ఇసుకేసి ప్రతిదీ అభివృద్ధి చేశారు. దానివల్ల ఈరోజు మొత్తం ఊర్లో మొత్తం వీధులన్నీ కొట్టుకుపోతున్నాయి. అయితే ఇక్కడ ఒక ఇల్లు ఉంది. అయితే ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఈరోజు మనం చూస్తున్నాం మొత్తం ఇల్లు. ఈరోజు ఈ పరిస్థితి విశాఖపట్నం ఇరవై రెండో వార్డులో కనిపిస్తుంది మనకి. ఈ అభివృద్ధి అని చెప్పేసి ఒక రూపాయి ఖర్చు పెట్టిన దగ్గర, ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టిన దగ్గర రూపాయి ఖర్చు పెట్టేసి అభివృద్ధి అని చెప్పేసి కొన్ని కోట్లు కొట్టేశారు. ఈ విషయంపై మన కలెక్టర్ గారు అవనే, కమిషనర్ గారు అవనే దీని దీన్ని స్పందించి వెంటనే ఈ ప్రజల ఇబ్బందిని వెంటనే క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను.